భజగోవిందంలో కూడా మనకి ఒక శ్లోకంలో చెప్పారు మోక్ష మోక్షం గురించి. నాతో పాటు చెప్పండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్తే జీవన్ముక్తి. అది లక్ష్యం ఏమిటి? జీవన్ముక్తి. ఏమిటి లక్ష్యం? జీవన్ముక్తి అంటే ఏమిటి? జీవించి ఉండగానే ఇది నేను కాదు అని తెలుసుకోవడం, దాని పేరు జీవన్ముక్తి. సో ఈ జీవన్ముక్తి లక్ష్యం ఎక్కడి నుంచి మొదలు పెట్టాము? సత్సంగత్వే అంటే సత్యముతో సాంగత్యం చేయాలి, సత్యంతో సాంగత్యం చేయాలి. సత్ సత్సంగత్వే నిస్సంగత్వము. అప్పుడు మనకి అన్నిటి పట్ల డిటాచ్మెంట్ వస్తుంది. నిస్సంగత్వం అంటే ఏంటి? డిటాచ్లో ఉండడము. పిరమిడ్ మందే కానీ మనది కాదు, మన తండ్రి గారే కానీ మన తండ్రి కాదు, ఈ ముక్కు మొహం నాదే కానీ నాది కాదు. ఇది డిటాచ్మెంట్. అటాచ్మెంట్లో డిటాచ్మెంట్. సో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వము. అప్పుడు ఆ మోహం అనేది ఉండదు. లేకపోతే ఏమవుతుంది? మనం పోతాం, పోయిన తర్వాత ఈ పిరమిడ్ చుట్టూ తిరుగుతాం. ఇది మనం అనుకుంటాం, మనం కాదు, ఇది పోయాక తిరుగుతుంటాం దీని చుట్టూ మోహము. సో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తము. ఏమిటి? ఇందులో వాటర్ ఉంది, ఎలా ఉంది ఇది? ఎలా ఉంది? అలజడిగా ఉంది. ఇప్పుడు ఏమైంది ఇది? కాసేపటికి అలా వదిలేసాం అనుకోండి, నిశ్చలమైపోతుంది. అలాగే ఇది మనస్సు ఏవేవో ఉన్నాయి దీని నిండా, అది దాన్ని నిశ్చలం చేయాలి. ఆ నిశ్చల చిత్తము పేరే జీవన్ముక్తి. ఓకే. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్తే జీవన్ముక్తి. అక్కడితో అయిపోయింది. దానికోసమే ఇవన్నీ ఉన్నాయి.